కొడిమ్యాల మండలం జెడ్పీటీసీ పునుగోటి ప్రశాంతి కృష్ణారావు దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా గురువారం రోజున కొడిమ్యాల మండల టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ కొడిమ్యాల మండల అధ్యక్షుడు పులి వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ వారు ఆయురారోగ్యాలతో ఉండి మండల ప్రజలకు మరింత సేవ చేసే అవకాశాన్ని భగవంతుడు కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో రైతు బంధు అధ్యక్షులు అంకం రాజేశం, పట్టణ అధ్యక్షులు కొత్తూరి స్వామి, యువజన విభాగం అధ్యక్షులు గడ్డం లక్ష్మారెడ్డి, మండల ఉపాధ్యక్షులు రొడ్డ శరత్, నాయకులు గుంటి తిరుపతి, కైతా రాజు, చెల్లా లక్ష్మణ్, దీకొండ చంద్రశేఖర్, మొగిలి రాకేష్, జడిగే సాయి సతీష్ తదితర నాయకులు పాల్గొన్నారు.
కొడుతున్నా అన్ని ఏమో నవ్వుతున్నావు. మా కొడుకు మా కొడుకు స్టార్ట్ స్టార్టా? కొడిమ్యాల మండల జడ్పీటీ సబ్ సభ్యులు శ్రీమతి శ్రీ పునుగోటి ప్రశాంతి కృష్ణారావు అన్న దంపతులకు పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు కొడిమ్యాల మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేసి కొడిమ్యాల మండల కేంద్రంలో సంబరాలు నిర్వహించుకుంటున్నాం. వారు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడు వారికి ప్రసాదించాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి రైతు బంధు అధ్యక్షులు అంకం రాజేశం గారు, పట్టణ అధ్యక్షులు కొత్తూరి స్వామి గారు, మండల ఉపాధ్యక్షులు రొడ్డ శరత్ గారు, యువజన విభాగం అధ్యక్షులు గడ్డం లక్ష్మారెడ్డి గారు, చెల్ల లక్ష్మణ్ గారు, కాగిత రాజు గారు, మొగిల్ రాకేష్ గారు, సాయి శేఖర్, వివిధ యువ నాయకులందరూ పాల్గొన్నారు. అందరికీ వచ్చిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి పునుగోటి ప్రశాంతి కృష్ణారావు గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.